మానవుని హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. ఆ వ్యాధి పోవాలంటే ఆ హృదయంలో ఏముండాలండి? దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం లేక ఇక్కడ యిర్మీయా గ్రంథంలో ఏమంటున్నాడో చూడండి. యిర్మీయా గ్రంథం 17:9లో,
హృదయం అన్నిటికంటే మోసకరం,
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది.
అది ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు?
దానికి ఏ ఇంజక్షను, ఏ ఔషధము ఏమీ లేదు. దానికి ఏంటండి మందు? దేవుని యొక్క వాక్యము. ఆ వ్యాధి పోవాలన్నా దానికి ఇరుగుడు బైబిల్లోనే పొందుపరిచి ఉండిచ్చాడు. ఏంటది? నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను.